తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు నిర్వహించడానికి మేము ఆ ప్రెస్ మీట్ నిర్వహించి బయటకు వస్తూ ఉంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా, నిజంగా పోలీస్ వ్యవస్థ నడుస్తుందా అని చెప్పేసి అని మేమైతే అనుకుంటా ఉన్నాం. మేము ప్రజాస్వామికంగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉంటే ప్రెస్ మీట్ నిర్వహించకుండా ఈ విధంగా ఊటవుట్న మొత్తం పోలీసు వ్యవస్థను అక్కడ దించి వందల మంది పోలీసులతోటి మమ్మల్ని అందరినీ ఇంత నిర్బంధంగా తీసుకొని వచ్చి చాలామందికి దెబ్బలు కూడా తాకినాయి. ఇలా ఇంత ప- పైశాచికంగా, ఇంత దుర్మార్గంగా ఇట్లా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ప్రజా ఉద్యమాలకు మద్దతు తెలుపుతానని చెప్పిన మీరు ఇది ప్రజాస్వామికంగా మేము ప్రెస్ మీట్ పెట్టుకుంటే ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఇది నిజంగా రాజ్యాంగానికి వ్యతిరేకం, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నది. మేము మా డిమాండ్స్ ఒకటే, మీ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం గురించి చర్చించండి. ఎనిమిది నెలలుగా మాకు అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్ లేకుండా పోయిందని చెప్పేసి అని మేము ఉద్యమిస్తూ ఉంటే మా యొక్క మాటలు, మా పోరాటాన్ని కనీసం పట్టించుకోకుండా అసెంబ్లీలో చర్చించకుండా చేసిన తీరును ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గాన్ని కానీ, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు మరో పోరాటం ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా మాలలంతా ఉద్యోగస్తులు, విద్యార్థులు, యువకులు, మాల ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావాలి. ఎనిమిది నెలలుగా మనకు రిజర్వేషన్ లేకుండా విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అని మేము మాల సమాజాన్ని కూడా ప్రశ్నిస్తూ భవిష్యత్తులో ప్రజా మాలలు పెద్ద ఎత్తున ఉద్యమించి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం.